ఇప్పుడు కవిత ఫోన్లు కూడా ట్యాప్ అయినాయి అనే ఒక ఎపిసోడ్ బాగా సర్క్యులేట్ అవుతుంది సోషల్ మీడియాలో. కాబట్టి ఈమెకి తెలియకుండానే phone tapping జరిగిందని మనం భావించాలి. మరి అప్పుడు ఉన్నది ముగ్గురే, కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావు. ఈ ముగ్గురులో ఏంటి పరిస్థితి, ఎవరు చేయించారు అని అనుకోవచ్చు, లేకుంటే ముగ్గురికి ఇందులో భాగస్వామ్యం ఉందా?
వినండి, దొంగలు అంటేనే అట్లుంటారు, ఒకరి మీద ఒకరికి నమ్మకం ఉండదు. కేటీఆర్ ఫోన్ కేసీఆర్ చేపిస్తాడు, కేసీఆర్ ఫోన్ కేటీఆర్ చేపిస్తాడు, మా అయ్య మాట్లాడుతుండు అని. ఇద్దరు కలిసి అల్లుడు ఫోన్లు చేపిస్తారు హరీష్ రావుది, వీడు మాకేమైనా గోతులు తీస్తుండా అని. ఇదే క్రమంలో వాళ్ళకు కొన్ని అనుమానాలు వచ్చినాయి. గతంలో ఈయనకు మినిస్టర్ పదవి ఎందుకు ఇయ్యలే? మీరు చెప్పండి, మినిస్టర్ పదవి ఎందుకు ఆపిండు? ఈయనే ఈటల కలిసి ఏదో గూడుపుటాన్ని చేస్తుర్రు, వీళ్ళు ఏదో మనకు బ్యాండ్ వేసేటట్టే ఉన్నారని అనుమానం వచ్చే ఆపిండు. ప్రస్తుతం కూడా వాళ్ళ మామ నమ్మట్లేదు అని phone tapping విషయంలో.
కానీ హరీష్ రావు నమ్మట్లేదని మీరు అంటున్నారు, కానీ ఆయనేమో వీర విధేయత చూపిస్తున్నాడు కదా, ఇప్పటికి కూడా స్టిల్ చూపిస్తున్నాడు కదా.
ఆయన చూపిస్తుండు, వాళ్ళు వాడుకుంటారు అంత సబ్జెక్ట్ నాలెడ్జ్. ఇప్పుడు కేటీఆర్ వచ్చి ఇక్కడ నిలబడి నాలుగు ఇంగ్లీష్ ముక్కలు అమెరికాలో అడుక్కునేటోడు కూడా మాట్లాడతాడు, madam please give me 10 rupees అని. అదే ఇంగ్లీష్, ఇది పెద్ద గొప్పేం కాదు. ఇప్పుడు ఆడ కూర్చొని ఈ మాత్రం డిస్ప్లేలో ఇంత ఏదైనా నాలెడ్జ్ ఉంది ఆ పార్టీలో అంటే హరీష్ రావుకు ఉన్నది. అటో ఇటో ఇంత ఇయర్ ఫోన్ పెట్టుకొని వాడు ఆడ చెప్తే ఈడు వినుకుంటే ఇట్లా ఇట్లా ఏదో నాలుగు ముచ్చట్లు చెప్పేశాడు. ఆ తెలివి అయ్యే కొడుకులకు లేదు. సో అంతే తప్ప ఆయన అక్కడి వరకే వాడుకుంటారు. మరి రీసెంట్గా ఆయనకి స్టంట్ పడ్డది హరీష్ రావు గారికి, అది అందరికీ తెలిసిన విషయమే.
ఎవరికి? ఎక్కడ బయటకు అంటే హాస్పిటలైజ్ చేయడం విషయం తెలుసు, కానీ స్టంట్ విషయం తెలియదు ఎవరికి.
అవునండి, ఇప్పుడు బయట చెప్తున్నారు హాస్పిటల్ దగ్గర గోప్యంగా ఉంచాడు ఆ విషయం.
దేనికి?
ఆయన ఆరోగ్య పరిస్థితి బాగలేదని ఆ రోజు ఆయన అస్వస్థతకు గురై 30 ఏళ్లలో ఏ రోజు దవాఖానా లేనోడు సడన్గా వేయండు, ఆయనకు స్టంట్ వేసారు. సరే, అది ఎవరికైనా పడుతుంది, నా ఆరోగ్యం బాగాలేకపోతే కూడా తప్పు కాదు. కానీ నువ్వు ఒక నాయకుడివి, నీ పరిస్థితి అంటే ఇది బయటకు పోతే సీఎంగా నేను పనికిరానేమో, నేను అన్ఫిట్ ఏమో, నాకు ఎప్పుడేం జరుగుతుందో తెలియదని
అంటే ఒక రకంగా పరేషాన్లో ఉన్నట్టుగా ఏమైనా భావించాలా ఈ ఎపిసోడ్ చూస్తుంటే?
ఖచ్చితంగా అండి. ఎవరేం మాట్లాడుకున్నా ఇవాళ హరీష్ రావు స్టంట్ వేయంగానే ఇమ్మీడియట్గా నిన్న వచ్చి సీఎం మీద ఫ్రస్ట్రేషన్ తీసిండు, నిన్ను ఊరేస్తా గిరేస్తా అని మొన్న.
అవును,
సో స్టంట్ అంటే ఏం చీరేయరు, అది it is small equipment, ఒక మామూలుగానే తిరుగుతాం మనం, వన్ డేలో వెళ్ళిపోవచ్చు.
అది వన్ డేలో వెళ్ళిపోవచ్చులండి. ఇప్పుడు ఇవాళ రేపు అడ్వాన్స్ అయిపోయింది మొత్తం.
సో అలాంటి ఒక విషయాన్ని కూడా దాపెట్టినారు. మీ మామ బాత్రూంలో జారి పడితే దాపెడతారు, పల్లా రాజేశ్వరరావు ఎవడన్నా నెట్టిండా పక్క బొక్క తిరిగినా ఆయన పడ్డడా తెలియదు.
ఏ పార్టీలో ఎవడు జారిపడతలేరు, మీ దానిలోనే ఎందుకు పడుతున్నారు?
కానీ ఇక్కడ ప్రధానంగా phone tapping వ్యవహారంలో చక్రధర్ గౌడ్ అనే వ్యక్తి పోరాడుతున్నాడు, బాధితుడిగా మిగిలారు.
అవును,
మీరు గతంలో బంజారాహిల్స్ పిఎస్లో లేకుంటే డీసీపీలను కలిశారు, కంప్లైంట్లు ఇచ్చారు, వాంగ్మూలాలు ఇచ్చారు, వాళ్ళు కూడా మీ ఫోన్లు ట్యాప్ అయినాయి అని కూడా ఒప్పుకున్నారు, చెప్పారు. కానీ హైకోర్టులో మీరు కేసు ఓడిపోయారు. ఎందువలన చేత అంటే ఏం చెప్తారు?
అది దానికి 1.25 లక్ష కారణాలు ఉంటాయి. యాజ్ ఏ పొలిటికల్ లీడర్ నేను చెప్పొద్దు,
పొలిటికల్ లీడర్ చెప్పొద్దు అంటే దాని వెనకాల ఏమన్నా, తెర వెనకాల ఏమన్నా జరిగిందా?
అంటే కొన్ని అంతర్గతంగా ఒకటి కొంత అంతర్గతంగా కొద్దిగా ప్రజల లోపల విశ్వాసాలు దెబ్బతినే కొన్ని సమయాల్లో కొన్ని విషయాలు వాళ్ళని ఇంకా డీగ్రేడ్ చేసేలాగా ఉండొద్దు అంటే మనం కొన్ని కాపాడాలి. రాజశేఖర రెడ్డి గారు చనిపోయారు అనే నిజం, అది ఎప్పుడో తెలుసు. కానీ ప్రజల యొక్క ఆందోళన గురి కావద్దంటే దాన్ని కొంచెం గోప్యంగా ఉంచారు కొన్ని విషయాలు. కేసు ఓడిపోవద్దు, అసలు కేసు ఓడిపోవద్దు. లాజికల్ పాయింట్స్ చెప్తా. సిద్దిపేటలో నా ఫోన్ 16 ఫోన్లు ట్యాప్ అయినాయి నాయి.
మీవి.
హైదరాబాద్లో ఉండే నాయే అయినాయి అంటే సరే నేను నేరస్తుంది అనండి. సిద్దిపేటలో ఉన్న వాళ్ళు ఎందుకని నా సహచరులే. నంబర్ 2, prabhakar rao ఓడు, ప్రణీత్ రావు ఓడు, రాధాకిషన్ రావు, మొత్తం రావులే. ఈ ఏ రావులంతా కలిసి ఏ రావుకి సపోర్ట్ చేసిర్రు?
ఇప్పుడు మీరంటే ఈ రావులు అందరూ కూడా మిమ్మల్ని పిలిచి ఎప్పుడన్నా బ్లాక్మెయిల్ చేసిన సందర్భాలు ఉన్నాయా?
ఎవడు చేయలేదు. సీక్రెట్ ఆపరేషన్ చేశారు. మీకు ఒకటి తెలుసా, నా మీద పోలీస్ దాడి జరగబోతుందని నాకు ఒక 15 days before తెలుసు. ఇది కూడా పోలీసు వాళ్ళకి తెలుసు. బ్లాక్మెయిలింగ్ చేసి 30 లక్షలు అడిగారు నన్ను. ఆ స్క్రీన్ షాట్స్ అన్ని పోలీసులకు ఇచ్చాను నేను విచారణ. అందుకే ఆ బ్లాక్మెయిల్ చేసిన వాళ్ళని కూడా పట్టుకొచ్చారు. అదంతా నిజమండి. దొంగలల్లా దొంగ. ఇప్పుడు ఎస్ఐ లోపలే పోతుండే చక్రధర్ అంటే ఒంగడు గాడు ఫోన్ చేసి ఒక 30 ఎత్తావా నేను తప్పిస్తా అన్నాడు. ఈ స్క్రీన్ షాట్స్ నేను పోలీసులకు చూపించాను. వాళ్ళు అడిగారు, మేము చేస్తామని తెలుసు, నువ్వు ఎలా తప్పించుకోలేదంటే బ్లాక్మెయిల్కి వాడికి లొంగితే ఎప్పటికీ లొంగాల్సి వస్తుంది, మీతోటైతే నేను ప్రజాస్వామ్యంగా బెయిల్ తీసుకొని వచ్చి నేను నిర్దోషిగా బయటికి వస్తానని చెప్పాను. ఖచ్చితంగా నాకు ఏం జరుగుతుందో నా పైన జరిగే కుట్రలన్నీ తెలుసు. హరీష్ రావుకి తప్ప ఎవ్వడికి లేదు. నేను ఆయన ప్రత్యర్థిని. అక్కడ 17,000 ఓట్లు ఆయనే చీల్చాను నేను. అందుకే ఆయనకు 1,00,000 మెజారిటీ రాలేదు. ఇప్పటికీ సిగ్గు లేకుండా బీఆర్ఎస్ వాళ్ళు కార్యకర్తలు మా అన్నంటే అది, మా అన్నంటే అరే బాబు కొంచెమన్నా చదువుకోండిరా, ఏమన్నా రాష్ట్రం సర్వనాశనం అయిపోతుంది, ఇన్ని వేల మంది ఫోన్లు ట్యాప్ అయినాయని సజీవ సాక్ష్యాలు పోలీస్ స్టేషన్ చుట్టూ తిరుగుతున్నాయి. ఇవాళ రాజేష్ మీ ఫోన్ కూడా ట్యాప్ కావచ్చు, చెప్పలేము. మీరు 100% చెప్తాను, ఎందుకంటే మీరు ఒక జర్నలిజం న్యూట్రల్గా చేస్తారు కాబట్టి మీరు బాధితుడే అయి ఉంటారు.
అయి ఉంటుందంటారా?
కాదంటే హై ప్రొఫైల్ వ్యక్తుల్ని తీసుకుంటూ వచ్చేవారికి మీ నంబర్ ఎక్కడో మిస్ అయిపోతుంది. That's it. మీరు సురక్షితంగా ఉన్నాను అనుకోవడం మీ భ్రమే.
సో వాట్సాప్ కాల్ మాట్లాడితే కూడా ట్యాప్కి చేసుకోవచ్చా?
ఖచ్చితంగా ఫేస్ టైం కూడా ట్యాప్ చేశారు. ఫేస్ టైం భద్రత లేదండి. Israel technology.